నమస్తే, MTV telugu digital media. ప్రస్తుతం ఏపీలో ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయి. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరి ఆ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి గారు కొద్దిసేపటి క్రితమే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకి, నాయకులకి, కార్యకర్తలందరూ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పారు. అదేవిధంగా ఓటర్లందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు. ఒక ఎజెండాతో వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజల్లోకి వచ్చింది. ప్రజల ఎజెండాగానే వైఎస్ఆర్సీపీ పనిచేసింది. కాబట్టి ప్రజలు కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అదే ఎజెండాని, అదే ఎజెండాకు అనుకూలంగానే తమ పోలింగ్ సరళిలో తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారని చెప్పి అనుకుంటున్నాం. మరి ఈ నేపథ్యంలో ఎన్నికల కూటమికి ఏర్పడిన పార్టీలు మరి రకరకాలుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పైన విమర్శలు, వ్యక్తిగత విమర్శలు, అసలు విమర్శలకి అంతే లేదు, ఇష్టం వచ్చినట్టుగా విమర్శలు చేశారు, రకరకాలుగా చేశారు. అధికారాన్ని కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ అధికారాన్ని, అదేవిధంగా కేంద్రంలో ఉన్న ఎన్నికల సంఘం, ఎన్నికల కమిషనర్, ఎన్డీఏ కమిషన్ అని మరి గతంలో కూడా చర్చలు జరిగిన తరుణంలో వాళ్ళకి కావాల్సినట్టుగా పోలింగ్ రేపు అనగా కూడా అధికారులు ముందు రోజునే ఆఫీసర్స్ ని మార్చేయటం, వారికి ఎలా అనుకూలంగా ఉంటే వారికి చేసే ప్రయత్నాలు చేశారు. అయినప్పుడు కూడా అంతిమంగా ప్రజలు తీర్పే శిరోధార్యం ఎవరికైనా. కాబట్టి ప్రజలు నమ్ముకున్నాం మేము. మిగిలిన పార్టీలు దౌర్జన్యాలు, రిగ్గింగ్లు, రకరకాలు వీటన్నిటిని నమ్ముకున్నారు. కానీ ప్రజా తీర్పుకి ఎవరైనా శిరస వహించాల్సిందే. కాబట్టి ప్రజలు, సామాన్యులు, మధ్యతరగతి, పేద ప్రజలందరూ కూడా వైఎస్ఆర్సీపీకి అండగా ఉండాలని చెప్పి మేము భావిస్తున్నాం. అలాగే ఉన్నారు. జగన్ గారు కూడా ఆ వర్గాల్ని, ఆ వర్గాలకి ఏం చేయాలో అనేది జగన్ గారు ఆల్రెడీ నిర్ణయించుకున్నారు. కాబట్టి కాబట్టి ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి ప్రజలు ఆశీర్వదించారని చెప్పి అనుకుంటున్నాం. మరి ప్రజలందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తామని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పారు. మరి జూన్ నాలుగో తారీఖు కౌంటింగ్ కాబట్టి మేం చెప్పినా, లేకపోతే వైఎస్ఆర్సీ పార్టీ చెప్పినా, లేకపోతే టీడీపీ కూటమి చెప్పినా ఎవరు బలం వాళ్ళది, ఎవరు గెలుపాలది అనుకుంటాం. అంతిమంగా నిర్ణయించుకునేది జూన్ నాలుగో తారీఖు కాబట్టి మా పోలింగ్ సరళిని బట్టి అర్థమైన తీరునే మేము చెప్పగలుగుతున్నాం. పార్టీ గెలుపు ప్రజలు వైఎస్ఆర్సీపీకి అండగా ఉన్నారని చెప్పి మాకు అర్థమైన తీరని చెప్పి సజ్జల గారు క్లియర్గా చెప్పారు. కాబట్టి ఏదేమైనా జూన్ నాలుగో తారీఖున కౌంటింగ్లో కానీ ఏ పార్టీకి ప్రజలు పట్టం కట్టారు, ఏ పార్టీని ఆదరించారు అనేది ఆ రోజే తెలిసే అవకాశం ఉంటుంది. మేమైతే కృతజ్ఞతగా పార్టీకి ప్రజలు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా వారందరికీ కూడా ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం. ప్రజల ఎజెండా వైఎస్ఆర్సీపీ ఎజెండా కాబట్టి ప్రజలు కూడా ఆ విధంగా ఆదరించారని, పోలింగ్ కేంద్రాలకి తండోపు తండాలకు వచ్చి గంటల కొద్దీ వెయిట్ చేసి మరీ పోలింగ్ చేసి వెళ్ళారంటే ప్రజల్లో ప్రజల ఎజెండాగా వైఎస్ఆర్సీపీ ఏ విధంగా ఉందనేది అందరూ గ్రహించారని చెప్పి భావించామని చెప్పి అన్నారు. ఏదేమైనా ఈ యొక్క ఎన్నిక సరళి ఈసారి మిగిలిన పార్టీలకి ఒక గుణపాఠం లాగా ప్రజలు ఏది చెప్పినా నమ్మేస్తారు కాబట్టి వ్యక్తిగత విమర్శలు చేసి ప్రజల్లో పబ్బం గడపాలి, ప్రజల యొక్క ఓటుతో రాజకీయాలు చేయాలని పార్టీలు, మరి అదేవిధంగా కూటమి అధినేతలు కూడా ఇష్టం వచ్చినట్టుగా రకరకాల వ్యాఖ్యలు చేసిన సందర్భాలు కూడా వైఎస్ఆర్సీపీ పలు సందర్భాలు ఆక్షేపించారు. అయినప్పటికీ కూడా ఎక్కడ ఆ పార్టీలు అధికారమే లక్ష్యంగానే భావించిన సందర్భాలు కూడా వైఎస్ఆర్సీపీ అభ్యంతరం వ్యక్తం చేసింది. అయినా ఎక్కడ ఎవరు కూటమిలో ఎవరు కూడా తగ్గిన పరిస్థితి లేదు. కాకపోతే ఆ వైఎస్ఆర్సీపీ మాత్రం ప్రజల్ని నమ్ముకుందని చెప్పి ఆ పార్టీ చెప్తుంది. మరి ఇవాళ జరిగిన పోలింగ్ సరళి చూస్తే మిగిలిన పార్టీలకి కూటమికి కూడా ఎలాంటి ఆలోచన కలిగిందో తెలియదు, కానీ వైఎస్ఆర్సీపీ మాత్రం సంతృప్తికరంగానే ప్రజలందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తామని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పారు. ఏదేమైనా జూన్ నాలుగు వరకు వెయిట్ చేస్తే ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలియ అవకాశం ఉంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.